ప్యారిస్ నగరంలో జరిగే ఒలింపిక్స్ ముగింపు వేడుకల కార్యక్రమంలో శ్రీకాళహస్తి వాసి వేలాయుధం శ్రీనివాసులు పాల్గొననున్నారు. ఒలింపిక్స్ వేడుకల ముగింపు కార్యక్రమంలో ప్రఖ్యాత కలంకారీ కళను ప్రదర్శించే అవకాశం లభించింది. సెప్టెంబర్ ఐదవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరగనున్న పారా ఒలింపిక్స్ వేడుకలో భారతదేశంలోని ఐదు రాష్ట్రాల నుంచి ఐదు విభిన్న కళలలో ప్రతిభావంతులైన ఐదు మంది కళాకారులకు మాత్రమే ప్రదర్శనలో పాల్గొనేందుకు అవకాశం ఉంది. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి శ్రీకాళహస్తి వాసి అయిన శిల్పగురు అవార్డు గ్రహీత వేలాయుధం శ్రీనివాసులను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ప్యారిస్ ఒలింపిక్స్ వేడుకల్లో ప్రఖ్యాత కలంకారీ కళను ప్రదర్శించే అరుదైన గౌరవం తనకు దక్కడంతో చాలా సంతోషంగా ఉందని శ్రీనివాసులు ఆనందం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున తనకు ఈ అవకాశం కల్పించినందుకు కేంద్ర ప్రభుత్వం మరియు దేశ ప్రధాని నరేంద్ర మోదీకి వేలాయుధం శ్రీనివాసులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పేరు వేలాయుధం శ్రీనివాసరెడ్డి. ఈ కలంకారీ కళను నలభై రెండు సంవత్సరాలుగా జీవిస్తూ కాళహస్తిలో ఉంటున్నాను. నాకు మన స్టేట్ ప్రభుత్వం రెండు అవార్డులు ఇచ్చింది, తమిళనాడు ప్రభుత్వం ఒక అవార్డు ఇచ్చింది, మన భారత ప్రభుత్వం మూడు అవార్డులు ఇస్తుంది. దాంట్లో నేషనల్ మెరిట్ అవార్డు వచ్చింది. దాని తర్వాత నేషనల్ అవార్డు కాకుండా దానికంటే పెద్ద అవార్డు అయిన శిల్పగురు అవార్డుకి అప్లై చేశాను. దాంట్లో నాకు పంతొమ్మిది వందల సారీ రెండు వేల పంతొమ్మిదిలో అవార్డు వచ్చింది. రెండు వేల ఇరవై రెండుకు నాకు అవార్డు ఇచ్చారు. ఆ తర్వాత నాకు ఇప్పుడు మన భారత ప్రభుత్వం నుంచి ఒక ఐదు మంది కళాకారులను ప్యారిస్లో పారామిలిటరీ ఒలింపిక్స్లో జరుగుతున్నాయి, అక్కడికి మమ్మల్ని ఆహ్వానించారు. ఈ ఐదు మందిలో మన ఆంధ్ర తరపున శ్రీకాళహస్తి నుంచి ఈ కలంకారి తరపున నన్ను ఆహ్వానించారు. నాతో పాటు ఇంకా నలుగురు కళాకారులు వస్తున్నారు. ఒకరు కర్ణాటక నుంచి, ఒకరు జమ్మూ కాశ్మీర్ నుంచి, ఒకరు రాజస్థాన్ నుంచి, ఒకరు ఢిల్లీ నుంచి వస్తున్నారు. మేము ఐదు మంది మన భారతదేశం తరపున మన కళలను తీసుకువెళ్ళి ప్యారిస్ రాష్ట్రంలో వాళ్ళకి మా కలంకారీ నైపుణ్యత, వాళ్ళ హస్తకళ చేసే నైపుణ్యతను ప్రదర్శించి మన భారతదేశ ప్రతిష్టను ఇనుమడింపజేసేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఐదు మందికి భారత ప్రభుత్వము అక్కడికి రాను పోను అన్ని ఖర్చులు చూసుకుంటూ అక్కడ ఒక రోజుకు ఫిఫ్టీ యూరోస్ కూడా ఇస్తూ మమ్మల్ని అన్ని ఖర్చులు వారే చూసి తిరిగి తీసుకొచ్చి ఇక్కడికి వచ్చే వరకు వాళ్ళే ఇది తీసుకొనేసి పెడుతున్నారండి.